హెల్మెట్ పెట్టుకుంటే ప్రాణాలతో బతకొచ్చు అని చెప్తూ ఉంటారు. కానీ హెల్మెట్ పెట్టుకున్నోడి వల్లనే ప్రమాదం. వాడు హెల్మెట్ పెట్టుకొని మామూలుగా ఇంటర్సిటీలో లోకల్లో థర్టీ టు ఫార్టీ ఫైవ్ స్పీడ్లో వెళ్ళాల్సిన వాడు, వాడికి హెల్మెట్ ఉంది కాబట్టి బయట నుంచి ఏ సౌండ్ వినపడదు. కాబట్టి థర్టీ టు ఫార్టీలో వెళ్ళాల్సిన వాడు సిక్స్టీలో పోతాడు. పైగా వీటి సిక్స్టీలో పోతుంటే ఆ స్పీడ్కి మనం చూసి మనమే పక్కకు తప్పుకోవాలి. పక్కకు తప్పుకునే ప్రయత్నంలో మనం గుంతలో పడిపోవచ్చు, మురిక్కాల్లో పడవచ్చు. ఇది ఒకటిది. అఫ్కోర్స్ కావచ్చు, వాడికి ప్రమాదం ఏదైనా జరిగితే తలకు దెబ్బలు తగలవు, బతుకుతాడు. ఇది తప్ప ఇంకేమీ ప్రయోజనం లేదు. ఇంకా ఎన్ని రకాల ప్రమాదాలు ఉంటాయి చెప్తా. వీడికి హెల్మెట్ పెట్టుకుంటాడు కాబట్టి ముందు వెళ్తున్నాడు అనుకోండి, వీడు ముందుకు వెళ్తున్నాడు, నా కారు వెనకాల వస్తుంది, నేను హార్న్ కొడితే ఆ ఎదవకి వినపడదు, వాడికి వినపడదు. వాడు మిర్రర్లో చూసుకొని నాకు సైడ్ ఇవ్వాలి, లేదంటే వాడికి వినపడదు. ఇంకా హైవేలో అంటే మనం కారు కాదు లారీ వచ్చినా సరే చూసుకొని పోవడమే తప్ప వాడు సైడ్ ఇచ్చే అదృష్టం మనకి ఉండదు. ఇది వెనకాల వస్తున్న వాళ్ళ పరిస్థితి. మరి తనకున్న పరిస్థితి ఎలా ఉంటుందంటే, తనకి వెనక నుంచి ఏమొస్తుందో వినపడదు కాబట్టి ఇలా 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 తిరుగుతున్నప్పుడు, లేకుంటే టర్నింగ్స్ దగ్గర వెనకాల నుంచి వేగంగా వచ్చే అతని బండి కంటే ఎక్కువ కెపాసిటీ ఉన్నది ఏదైనా సరే స్పీడ్గా వచ్చి గుద్దే ప్రమాదం ఉంది. ఏం తల పగిలితేనే, తలకు హెల్మెట్ ఉంటేనే సేఫ్ అంటున్నారు. కాలు చేయకపోతే బతుకుతాడా? మైకేల్ జాక్సన్ లాగా మూన్ వాక్ చేస్తాడా ఏంటి? అది కూడా చావు లాంటిదే. రెండు కాళ్ళు పోతే చావు లాంటిదే కదా. ఏం పీకి గడ్డలు కడతాడు? Just okay. Next, ఒకవేళ హెల్మెట్ పెట్టుకున్న వ్యక్తి నేను సేఫే కదా అని ఫీల్ అయిపోయి డ్రైవ్ చేస్తూ సిక్స్టీ సెవెంటీలో వెళ్తున్నప్పుడు వెనకాల నుంచి హార్న్ కొడితే వినపడదు. జస్ట్ ఇదిగో చూడండి, ఇప్పుడు ఇవి నా స్పెక్ట్సే అనుకుందాం, ఇదే హెల్మెట్ అనుకుందాం, ఇలా మాత్రమే కనిపిస్తుంది ఆడికి. ఈ సైడ్ అబ్జర్వేషన్ అసలు ఉండదు, సైడ్ అబ్జర్వేషన్ అస్సలు ఉండదు. ఇటు నుంచి ఏదైనా వచ్చినా తెలియదు గొర్రెకి, ఇటు నుంచి వచ్చినా తెలియదు. మీరు తిట్టుకున్నా నో ప్రాబ్లం. హెల్మెట్ వల్ల ప్రమాదాలు కూడా జరుగుతాయి. హెల్మెట్ సేఫ్ అంటే పెట్టుకున్నోడు తలకు మాత్రమే సేఫ్. అయినా సరే హెల్మెట్ పెట్టుకొని తల సేఫ్ అయినా సరే మిగతా భాగాలు పోతే ఏమైనా మనిషి బతుకుతాడా? ఒకవేళ పెద్ద యాక్సిడెంట్ ఏదైనా జరిగితే గుండెపోటు వల్ల చచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. నాకు జరిగింది అలాగా, నేను పోయానేమో అనుకున్నా. ఒక ఆంటీ అంకులు ముందర యూటర్న్ తీసుకున్నారు. యూటర్నే లేదు అది, అక్కడ అసలు యూటర్నే లేదు. మెయిన్ రోడ్లో వన్ వే, వన్ వేలోనే యూటర్న్ తీసుకున్నారు. నాది యమహా బండి, మేము ఒక రేంజ్లో వస్తామన్నమాట స్పీడ్. నేను హెల్మెట్ పెట్టుకున్నాను, ఆల్మోస్ట్ సెవెంటీ స్పీడ్. బాలకృష్ణ గారి ఏదో సినిమా రిలీజ్ ఉంది, ఈవెంట్ జరుగుతుంది. సరే అది పక్కన పెట్టేస్తే నేను స్పీడ్గా వస్తున్నా. సిటీలో యూటర్న్ లేదు అక్కడ, వాళ్ళు యూటర్న్ తీసుకున్నారు. సెంటర్లో గుద్దా నేను.
సెంటర్లో గుద్దాను, వాళ్ళు కింద పడిపోయారు, నేను కూడా కింద పడ్డా. హెల్మెట్ ఉంది, ఊడి బెల్ట్ తెగిపోయి కింద పడింది హెల్మెట్. వెనకాల నుంచి లారీ వచ్చి చిన్న డీసీఎం వ్యాన్ లాంటిది వచ్చాడు, బ్రేక్ వేసాడు. వాడు బ్రేక్ వేయకపోయి ఉంటే నా దగ్గర హెల్మెట్ హెల్మెట్ ఉంది కదా అని మిగతా పార్ట్స్ ఎక్కించుకొని పోతాడా? ఎక్కడో చోట తొక్కుతాడు. బ్రేక్ వేసి కాపాడాలని వాడికి ఉంటుంది. బ్రేక్ పడకపోవచ్చు, బ్రేక్ వేసే ఛాన్స్ ఉండకపోవచ్చు, ఎన్నో జరగచ్చు. ప్రమాదం ఎలాగైనా జరుగుతుంది. కాబట్టి హెల్మెట్ లేదని ఫైన్ వేయడము ఇదంతా ఉట్టిముచ్చట. వాళ్ళు కమర్షియల్గా ఆలోచిస్తున్నారు. దమ్ముంటే లంచాలు తీసుకోకుండా లైసెన్సు ఇలా పొందండి, లైసెన్స్ ఇలా అప్లై చేసుకోండి, ఎల్ఎల్ఆర్ ఇలా అప్లై చేసుకోండి, ఎల్ఎల్ఆర్కి ఇంత అవుతుంది, పక్కా లైసెన్స్కి ఇంత అవుతుంది అని చెప్పే పోలీసు ఉంటే మేము లైసెన్స్ తీసుకుంటాం. ఇది ప్రజల ఉద్దేశం. రోడ్లు అసలు సిగ్నల్స్ పనిచేస్తున్నాయా? కరెంటు పోతే సిగ్నల్స్ పనిచేయవు. సిగ్నల్ జంపింగ్ ఎవడో చేస్తాడో మాకు గుద్దుతాడు వాడు. ఎవడో రఫ్గా తాగేసి పోతుంటాడు, హెల్మెట్ పెట్టుకున్నాడు గుద్దుతాడు, హెల్మెట్ పెట్టుకున్నాడు కింద పడతాడు, వెనక నుంచి ట్రాక్టర్ వచ్చి వాడిని తొక్కుతుంది, కాలు చెయ్యి పాయ్. వీటికి ఏమని చెప్తారు పోలీసులు సమాధానం? కాబట్టి హెల్మెట్ ఉంటే సేఫ్ మాత్రం, హెల్మెట్ మాత్రమే ఉంటే సేఫ్ కాదు. ప్రమాదం ఎలాగైనా జరగవచ్చు. హెల్మెట్ తీసేయండి, చుట్టుపక్కల చూసుకోండి, లాంగ్ డ్రైవ్ వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోండి. That's all. Thank you.